పెద్దలు, మా కుటుంబ పెద్ద శ్రీ రాయపాటి సాంబశివరావు జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం జన్మదినప్పుడు షిర్డీ సాయి పాఠశాలకు రావడం, చదువుకునేటటువంటి విద్యార్థుల్ని ఆశీర్వదించడం, అదేవిధంగా వారికి చేతనైనంత సహాయం చేయడం కూడా దాదాపు 84 అయితే 85వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఆయనకి, కుటుంబానికి అందరికీ తెలుసు. వెంకటేశ్వర స్వామికి అత్యంత భక్తుడుగా ఉండేటటువంటి సోదరులు సాంబశివరావు రాబోయేటటువంటి రోజుల్లో కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉండాలని, అదేవిధంగా మరింతగా ప్రాంత ప్రజానీకానికి సేవలు చేసేటటువంటి అవకాశం ఆయనకి రావాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా నాడు ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి మాతృశ్రీ
పూర్ణచంద్ర మూర్తి గారు, ప్రెసిడెంట్ మూర్తి గారు, సెక్రటరీ.
పూర్ణచంద్ర ప్రకటన తెలియజేస్తుంది. ఇక్కడ
పెద్ద ఎవరన్నా ఉన్నారు అంటే ఇది రాయపాటి సాంబశివరావు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరపున తెలియజేసుకుంటుంది. గత యుగాల్లో అన్నదమ్ములు ఎలా ఉండాలి అనేది మహాభారతం చెప్పింది, రామాయణం చెప్పింది. 3 యుగాలు జరిగిపోయిన కలియుగంలో ఇవాళ మనం అన్నదమ్ములు ఎలా ఉండాలనేది రాయపాటి ఫ్యామిలీ నుంచి నేర్చుకోవచ్చు అవశ్యకత. అలాగే రాజకీయం అంటే ఏంటి అనేది, రాజకీయ మనుషులు ఎలా ఉండాలి, నాయకులు ఎలా ఉండాలి అనేది ఆ అన్నదమ్ముల నుంచి నేర్చుకోవచ్చు. అంటే మానవత్వం అంటే ఏంటి, మనుషులంటే ఎలా ఉండాలి, ఏమంటే ఏంటి, వైమానికం అంటే ఏంటి, రాయపాటి ఫ్యామిలీ నుంచి నేర్చుకోవచ్చు. అటువంటి మా పెద్ద ఆయన రామచంద్రరావు గారికి 85 కాదు, ఇంతకు మించి 110 ఏళ్ళు హాయిగా ఉండాలని ఆయన మా మిత్రుడు రాయపాటి శ్రీనివాస్ చెప్పినట్టుగానే వెంకటేశ్వర స్వామి ఆయన సేవ చేయాలని తపన ఆయన చాలా కాలంగా ఉంది. ఈ 15 సంవత్సరాల లోపల తప్పకుండా తిరుపతి దేవస్థానానికి ఆయన అధ్యక్షుడిగా కావాలన్న భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
సార్లు పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి అత్యంత ప్రజాదరణ నేతగా ఉన్న గురువుగారు రాయపాటి సాంబశివరావు గారు, అలాగే ఆయనకి రాముడికి లక్ష్మణులాగా కొండంత అండగా ఆయన్ని బలోపేతం చేసిన రాయపాటి శ్రీనివాస్ గారి అడుగుజాడల్లో మీ రాయపాటి సేవా సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంది. మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి రాయపాటి కుటుంబాన్ని ప్రజల్లో మరింత పేరు ప్రఖ్యాతులు సాధించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ, రాయపాటి సాంబశివరావు గారు మరిన్ని సంవత్సరాలు ఆరోగ్యవంతంగా ఐశ్వర్యవంతంగా ఉండాలని కోరు.
చాలా సంతోషం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా అదృష్టం. రాయపాటి బ్రదర్స్ అంటే ఒక బ్రాండ్. గుంటూరు జిల్లాలో కాంగ్రెస్ క్లిష్ట పరిస్థితులు ఉన్న రోజుల్లో కాంగ్రెస్ నిలబెట్టగల ఘనత మన రాయపాటి బ్రదర్స్ ఉంది. ఆ రోజుల్లో కాంగ్రెస్ చాలా దీన్ని నిరసనలు ఉన్నప్పుడు బలోపేతం చేసిన అది రాయపాటి బ్రదర్స్ అంటే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రాజకీయం అంటే ప్రతి వాళ్ళు ఏదో విధంగా ఏదో చేసుకుని స్వాతంత్రం అయి ఉంటారు. కానీ రాయపాటి బ్రదర్స్ స్వాతంత్రం లేకుండా ప్రజలకు అంకితం అయిపోయి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఏదో విషయంలో ఏదో దాంట్లో కార్యక్రమం పాల్గొని వాళ్ళకి హెల్ప్ చేసే కూడా వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళకి నిధులు నూరేళ్ళు ఉండి ఇంకా ఈ విధంగా సకల మంచిగా చేయాలనే ఉద్దేశంతో ఉంది. ముఖ్యంగా మన ప్రకృతి గురించి చెప్పుకోవాల్సిన విషయం, ఎందుకంటే ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ఈ కార్యక్రమం చేస్తున్నాను. వారికి నా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.